కాదు నాన్న, ఇప్పుడు Chardham అంటే ఫుడ్, బెడ్ ఇవి కాదు. నువ్వు టూర్స్ ఎలా ఎంజాయ్ చేసావు చెప్పు.
టూ టూర్స్ అయితే ఎంజాయ్ చాలా బాగా ఎంజాయ్ చేశాను.
అన్ని ధామ్లు ఎలా ఎంజాయ్ చేసావు, నేచర్ ఎలా అనిపించింది, నువ్వు ఎలా వెళ్ళావు, ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అది చెప్పు. నీ ఏజ్ వాళ్ళు ఎవరైనా వస్తే చెప్పు చెప్పు ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్స్ చెప్పు, ఆ నేచర్ని ఎలా ఎంజాయ్ చేసావు ఈ ఫోర్ ధామ్స్లో?
సో నేచర్ని ఎలా ఎంజాయ్ చేశానంటే ఫుల్ చలి ఉండింది. So half of the time we were packed. దాని తర్వాత అన్ ఎప్పుడైతే మనకి ఆల్ అన్ని బాడీ పెయిన్స్ వచ్చాయో దేవుణ్ణి చూసిన తర్వాత అవన్నీ తగ్గిపోయాయి.
Really?
Yeah, and then food, అక్కడ ఫుడ్ బాగుండింది, ట్రావెల్స్ వాళ్ళది కాదు.
oh
సో దాని తర్వాత అంతే.
ఇంకా
నా ఏజ్ వాళ్ళు వస్తే they can actually enjoy, కానీ ట్రెక్కింగ్ కాదు, they can prefer helicopter.
ఎందుకని? నువ్వు చిన్న పిల్లోడివే కదా.
ఎందుకంటే ట్రెక్కింగ్ అయినప్పుడు చాలా అలసిపోవడం వల్ల మనం ఏమీ చూడలేం, ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయలేం కేదార్నాథ్. అదే హెలికాప్టర్లో వస్తే ఇంకా ఎక్కువ ఎక్స్ప్లే ఎక్స్ప్లోర్ చేయగలుగుతాము, ఇంకా ఎక్కువ సేఫ్ కూడా ఉంటుంది మనకి.
ఓకే, నీకు చలికి ఇంకా ఏం కేర్ తీసుకుంటే బాగున్ను అని అనిపించింది నీ పర్సనల్గా?
అంటే టా ఎక్కువ స్వెటర్స్ వేసుకుంటూ ఇంకా సేఫ్గా ఉండడం, దాని తర్వాత ప్రొ ప్రొటెక్షన్ అనేది బాగా ఉంటుంది.
అన్ని ధామ్స్లో కష్టమైన ధామ్ ఏదనిపించింది?
కేదార్నాథ్
కేదార్నాథేనా? అన్ని ధామ్స్లో నీకు బాగా నచ్చిన ధామ్ ఏది?
కేదార్నాథ్
నచ్చింది అదే, కష్టం అదేనా? ఓవరాల్గా ఏం చెప్తావు చెప్పు ఫైనల్గా, మనం కట్ చేసేద్దాం, ఎండ్ చేద్దాం.
ఓవరాల్గా ఏంటంటే నా నా ఏజ్ వాళ్ళు వస్తే they can enjoy.
Okay,
Madam, ఎలా అనిపించిందండి మా హిందూ టూర్స్ అండ్ ట్రావెల్స్ తోని థర్టీన్ డేస్ జర్నీ మీకు ఎలా అనిపించింది?
నేను యాక్చువల్లీ ముందుగానే మాట్లాడుకొని ఎక్స్ప్లోర్ చేస్తాను అనే వేలో కూడా రావడం జరిగిందండి. సో లాస్ట్ ఇయర్ నాకు తెలిసిన వాళ్ళ ద్వారా రిఫరెన్స్ త్రూ నేను హిందూ టూర్స్ అండ్ ట్రావెల్స్ తరపున వచ్చాను. చాలా చాలా హ్యాపీ అండి. నిజంగా మీ ట్రావెల్స్ తరపున కాకుండా సోలోగా వచ్చి ఉంటే ఇంకెలా ఉండేదాన్నో. గంగోత్రి తర్వాత నేను టోటల్గా సిక్ అయిపోయాను. చాలా ఘోరంగా మొత్తం ఉండేటువంటి ఈ టీం మెంబర్స్ అందరిలోకి ఎక్కువగా సిక్ అయింది నేనేనండి. నా లైఫ్లో ఫస్ట్ సిక్నెస్ కూడా. అయినా కూడా వీటన్నిటినీ అధిగమించి నేను యాత్రను కంప్లీట్ చేసుకున్నాను అంటే మాత్రం ఖచ్చితంగా కృష్ణ గారు మీ support and Hindu tours and travels తరపుననే చెప్తానండి. అండ్ మాకు ఈ టీంలో ప్లస్ పాయింట్ ఏంటంటే డాక్టర్ గారు ఉండటం అనమాట. ఆయన ఇంజెక్షన్ అది చేస్తూ ఉండటం, ఎప్పటికప్పుడు మంచి మెడికేషన్ ఇవ్వడము, అండ్ మన సంకల్ప బలం ఫస్ట్ ఆఫ్ ఆల్. మనలో ఎన్ని సిచ్యువేషన్స్ రానివ్వండి, మనం చేరుకుంటాము, మనం వెళ్ళగలం, మనం చెయ్యగలము అని ఎప్పుడైతే గట్టిగా మైండ్లో ఫిక్స్ అవుతామో ఎలాంటి సిచ్యువేషన్ అయినా దాటుతాం. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. Thank you so much. Especially driver రాహుల్కి support చేసినటువంటి రాకేష్ అనమాట, తన సపోర్టర్ అండ్ టీమ్ మేనేజర్, మాకు హరిద్వార్ నుంచి స్టార్ట్ చేస్తే మళ్ళీ ఢిల్లీ ఎయిర్పోర్ట్ వరకు దించుతున్న కృష్ణ గారు, అందరికీ ఎస్పెషల్లీ చాలా చాలా thanks అండి. ఎంతో చక్కగా ప్లాన్ చేశారు. చిన్న చిన్న లోటుపాట్లు ఏమన్నా ఉన్నా కూడా మీరు తెలుసుకొని వాటిని మళ్ళీ ఇంకాస్త డెవలప్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ నా తరపున కేదార్కి ముందు రెస్ట్ కంపల్సరీ కావాలండి. ఆ రెస్ట్ కోణంలో మీరు ఆలోచిస్తారు అని కోరుకుంటున్నాను. So thank you so much.
నా chardham yatra ప్రతి ఒక్కరికి ఏదో ఒక విధంగా ఒక యాత్రికురాలుగా ఎక్స్పీరియన్స్ని ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతోనే చిన్న విషయాన్ని కూడా చాలా వివరంగా తెలియజేస్తూ, నాకు తెలిసి మీరు యూట్యూబ్లో ఎక్కడ సెర్చ్ చేసినా చార్ధామ్లో ఎవ్రీడే చూసిన ప్రతి విషయాన్ని పంచుకున్నటువంటి ఫస్ట్ యూట్యూబర్ అయితే నేనే అనుకుంటున్నాను. మీరు ఎక్కడ వీడియోస్ చూసినా జనరల్గా ఫోర్ ధామ్స్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సిన కేర్, దర్శనాల వరకు మాత్రమే చెప్తారండి. ఎవ్రీథింగ్ ఎవ్రీ మూమెంట్ నాతో మీరు ప్రయాణం చేసేలాగా నేను వీడియోస్ అందించడం జరిగింది. ఎంతమంది రెగ్యులర్గా మన చార్ధామ్ వీడియోస్ అన్నీ చూసారో కింద తప్పకుండా కామెంట్ చేయండి. నేను వీడియో పెట్టినప్పుడల్లా చూసిన ప్రతి ఒక్కరూ ఎంతో మంచి కామెంట్స్ ఇచ్చి నన్ను ప్రోత్సహించారు. అసలు నిజంగా చెప్పాలంటే చూసింది ఒక పదివేల మంది, ఇరవై వేల మంది అయినా మీరిచ్చిన ప్రోత్సాహంతోనే నేను ఇంకా బాగా ఇవ్వాలి, ఇంకా బాగా చెప్పాలి అనేటువంటి ఉద్దేశంతో ఎడిటింగ్ చేసి ఎవ్రీడే కూడా పెట్టడం జరిగిందండి. చాలా చాలా thanks. నా వరకు అయితే చార్ధామ్ టూర్ నేను ఎంత బాగా పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశానో మీ కామెంట్స్ తోటి, పెట్టిన వీడియోలకు వచ్చిన రెస్పాన్స్ తోటి అంతే బ్లెస్డ్గా ఫీల్ అయ్యానండి. మొత్తానికైతే మన చార్ధామ్ కంప్లీట్ చేసుకొని తిరిగి ఢిల్లీ ఎయిర్పోర్ట్కి చేరుకున్నాము. ఇదంతా ఢిల్లీ ఎయిర్పోర్ట్ చాలా బాగుంటుంది. నాకు ఇష్టమైన ఎయిర్పోర్ట్స్లో నేను చూసిన వాటిలో అహ్మదాబాద్ ఒకటి బాగుంటుంది, ఢిల్లీ ఎయిర్పోర్ట్ బాగుంటుంది. ఈ రెండింటిని మించి బెంగళూరు ఎయిర్పోర్ట్ చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఈ వీడియోలోనే మీతో మళ్ళీ షేర్ చేసుకుంటున్నానండి. చెప్పాను కదా మీ దగ్గర ఏది దాచను, ఖచ్చితంగా వన్ వన్ ఇయర్ కావచ్చు, టూ ఇయర్స్ కావచ్చు, మళ్ళీ తప్పకుండా ఓన్లీ కేదార్నాథ్ ఖచ్చితంగా వెళ్తానండి. ఎందుకంటే నాకు తృప్తి తీరలేదు. నేను ట్రెక్కింగ్ చేయాలి, ఆ పరమశివుణ్ణి కనులారా వీక్షించాలి, ఆ ప్రకృతి సౌందర్యాన్ని మనసారా ఆస్వాదించాలి. సో నా కోరిక నెరవేర్చుకోవడం కోసం ఎప్పుడైతే నా బిడ్డ నైన్త్లో ఉన్నాడు కాబట్టి తన టెన్త్ క్లాస్ కంప్లీట్ అయ్యాక కావచ్చు, సో ఆ తర్వాత ఒక ప్లాన్డ్గా వేసుకొని ఖచ్చితంగా మళ్ళీ కేదార్నాథ్ అయితే ఆస్వాదించడం కోసం, అణువణువుని పరవశం పొందడం కోసం నేను వెళ్తాను అని గట్టిగా నిశ్చయించుకున్నాను. అయితే అది వన్ ఇయరా టూ ఇయర్స్ అనేది ఇప్పుడు తెలియదు. సో నెమ్మది నెమ్మదిగా కాలమే, ఆ శివయ్యే నాకు మళ్ళీ తన ఆజ్ఞనివ్వాలి, వెళ్ళాలి అనమాట. నేను లైవ్లో చేసినటువంటి యాత్ర కన్నా కూడా వీడియో పెడుతున్నప్పుడు మీ అందరితో పొందినటువంటి ఆ లోపల అనుభూతి ఏదైతే ఉందో మానసిక అనుభూతి, దాంతో రెండవసారి యాత్ర అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇక మూడవసారి ఆస్వాదిస్తూ చేయాల్సినటువంటి కోసం ఎదురు చూస్తూ సో మన జీవన శైలిలోకి వచ్చేసాం. చూసారుగా ఇంటికి వచ్చిన వెంటనే ఎంత నీట్గా ఉందో. మా వారైతే చాలా బాగా పెట్టుకుంటారండి ఇల్లుని, ఇంత పిసరు కూడా డిస్టర్బెన్స్ రాదు. ఎంత చక్కగా మెయింటైన్ చేసుకుంటారో దీపం అయినా ఇల్లు అయినా చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఇంకా చెప్పాలంటే నేను వచ్చిన తర్వాతే మొత్తం లగేజ్ అంతా వేసేసి అంతా క్లమ్జీ అయిపోయి సర్దుకోవడానికి టైం పట్టిందనమాట.
ఎగ్జాక్ట్గా నా ఫేస్ ఇలా ఉంది. ఇంకా వాయిస్ అయితే కరెక్ట్గా రాలేదు, కాఫ్ అలాగే ఉంది. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చాము. వచ్చిన అంటే నిన్న రాత్రి, మొన్న రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ రీచ్ అయ్యామనగా నిన్న రాత్రి డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. నేను రెగ్యులర్గా చూపించుకున్న ఆయన దగ్గర. సో మెడిసిన్స్ అవన్నీ ఇచ్చారు. ఇంకా ఇవాళ వంట చేస్తున్నాను, ఎందుకంటే ఇంట్లో ఫుడ్ పడకపోతే మెడిసిన్స్ వర్క్ చేయవు. ఆ బయట ఫుడ్ తినాలనిపించదు, మెడిసిన్స్ సరిగ్గా వర్క్ చేయవు. అందుకే చింత చిగురు పప్పు అండ్ దొండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. నాకు హెల్త్ బాగోకపోతే అక్కడంతా మా వాడు ఎలా సపోర్ట్గా ఉన్నాడో. ఇదిగో ఇంటికి రాగానే మొత్తం ఒక పెద్ద సూట్ కేసులో బట్టలు అన్నమాట ఇవన్నీ. ఇవన్నీ మొత్తం మిషన్ వేసి ఆరబెట్టి మళ్ళీ తీసుకొచ్చి ఇగో ఫోల్డింగ్స్కి ఇక్కడ వేసారు మా వారు. పాపం మొత్తం బట్టలన్నీ మిషన్ వేసేసారు. వచ్చినప్పుడు నేను ఏ రోజు వచ్చానో ఆ రోజు మొత్తం కూడా మిషన్ వేస్తూనే ఉన్నారు ఆయన. ఇంకో ఎగ్జాక్ట్గా ఇల్లు పరిస్థితి ఇలా ఉంది. ఇంకా టేబుల్ మీద పొద్దున్నే వెళ్ళి ఇదిగో వెజిటేబుల్స్ అవి తెచ్చుకున్నాను ఒక టూ డేస్కి సరిపడా. ఒక్క వన్ డే రెస్ట్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళిపోవాలి. ఇప్పటికే ఫిఫ్టీన్ డేస్ కదా. ఇంకో ఇవన్నీ ఇలా ఉన్నాయి, వీటిని సర్దాలి ఎక్కడికక్కడ. ఇల్లు ఒకసారి మాప్ చేసుకోవాలి. ఇలా ఉందన్నమాట సిచ్యువేషను. చేసుకుంటున్న ఒక్కొక్కటి నెమ్మదిగా సెట్ చేసుకోవాలి. ఇదిగో వంటగది దగ్గర పరిస్థితి.
మీకు ఇక్కడ చూపించేటప్పుడు వచ్చిన వెంటనే విజువల్ చూపించాను. ఆ తర్వాత ఒక వన్ డే టూ డేస్ గడిచిన తర్వాత మీకు నేను వీడియో ప్రజెంట్ చేయడం జరిగిందనమాట. సో అలా ఒక్కొక్కటి సర్దుకుంటూ వచ్చానండి. వీడైతే నేను టూర్కి వెళ్ళక ముందు నుంచి నాకు వైట్ సాస్ పాస్తా చేయి, వైట్ సాస్ పాస్తా చేయి అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. నేను హడావుడిలో ఉండి చేయలేనన్నా మళ్ళీ చేస్తానన్నా అని చెప్పి స్కిప్ చేస్తూ వచ్చాను. ఇంకా నోరు ఒకటి చచ్చుబడిపోయి ఉంది కదా. సో వచ్చిన వెంటనే ఒక టూ డేస్లో పప్పు దోశ ఇవన్నీ తిన్న తర్వాత నువ్వు నాకు బాకీ ఉన్నావని, మీకు తెలుసుగా చిన్నపిల్లలు ఉంటే మనం ఏదన్నా చేస్తామని చేయలేదంటే వాళ్ళు ఎలా వెంట పడతారో. ఇంకా సరే అని చెప్పేసి నేనైతే పాస్తాకి ఎక్కువగా ప్రిఫర్ చేసేదండి ఈ డిజైన్ అని చెప్పి ఈ కంపెనీదే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడే కాదు, పాస్తా అనేది రీసెంట్ టైమ్స్లో బాగా అలవాటైంది కదా. రెడ్ సాస్ పాస్తా అయినా వైట్ సాస్ పాస్తా అయినా హెల్దీ. సో అందులో మనం మంచి కంపెనీ ఎంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. నేనైతే ఎక్కువగా ఈ డిజైన్కు సంబంధించినటువంటి పన్నే పాస్తా అనేది అమెజాన్ నుంచి పెట్టుకుంటూ ఉంటానన్నమాట.
సో దీనికోసం వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని వచ్చాను మార్కెట్కి వెళ్ళి. ఇదిగో గ్రీన్ క్యాప్సికమ్ ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే ఇందులో మైదా ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ కూడా డ్యూరమ్ వీట్ తోటే ఉంటుంది, మైదా ఉండదు. అండ్ ప్రోటీన్స్ బాగా ఉంటాయి, ఏ ప్రోటీన్ ఎంతలో ఉండాలో ఉంటుంది. పిల్లలకి చాలా మంచి బ్రేక్ఫాస్ట్ కావచ్చు, ఈవినింగ్ స్నాక్ కావచ్చు. మా బాబు ఎక్కువగా అడుగుతుంటాడు, దీనికి కావాల్సినటువంటి బటర్ కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, ఇవన్నీ తెచ్చిపెట్టుకొని డే బై డే కింద వీక్లీ వన్స్ అయినా అలా మ్యాక్సిమం వీక్లో ఒకటి రెండు సార్లు అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటాడనమాట. బట్ హై ప్రోటీన్ ఫుడ్ ఇది. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం, అంటే పాస్తా చాలామందికి సెలెక్షన్ తెలియదండి ఏది మంచిది అనేది. ఇంట్రెస్ట్ ఉంటే నేను అమెజాన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ వెజిటేరియన్ అండి ఇది. అండ్ పర్ఫెక్ట్ షేప్లో ఉంటుంది. సైజ్ ఇన్సూరెన్స్ అయినా లేకపోతే మనం ఏ సాస్ యూస్ చేసి చేసుకున్నా అన్నిటికీ కూడా మన ఇండియన్ స్ట్రక్చర్కి తగ్గట్టుగా మనం ఎలా అయితే తింటామో అలా చాలా బాగుంటుందన్నమాట. సో వైట్ సాస్ పాస్తా మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను, నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు. బటర్ వేసుకొని కాస్త ఒక టూ స్పూన్స్ మనమే మైదా యాడ్ చేస్తాం తప్ప మనం వాడే మా పాస్తా ఏదైతే ఉందో అది పూర్తిగా కూడా ప్యూర్ వీట్ అనమాట. సో ఒక టూ స్పూన్స్ మైదా వేసుకొని పాలు వేసుకుంటూ చిక్కగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత మనకి బయట స్టోర్స్లో హర్బ్స్ దొరుకుతాయండి, న్యాచురల్ హర్బ్స్ అని చెప్పేసి. అదొక స్పూన్ వేసుకోవాలి, చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. ఇంకా పాస్తాని ఫస్ట్ ఒక లీటర్ వాటర్లో ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మెత్తగా అయ్యేలాగా ఉడికించేసుకొని ఆ తర్వాత మనకి ఎన్ని వెజిటేబుల్స్ కావాలంటే అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను రెస్టారెంట్ స్టైల్లో ఉండాలి అని ఆ టేస్ట్ రావాలి రావడానికి ఇష్టపడతా. పర్సనల్గా నాకు కూడా వైట్ సాస్ పాస్తా అంటే చాలా ఇష్టం. సో మ్యాక్సిమం మేమిద్దరం కూడా ఇష్టపడి తినేటువంటి ఫుడ్ అనమాట ఇది. బయట కొంటే మాత్రం ఈ ఒక్క ప్లేట్ ఐదు వందల వరకు అమ్ముతూ ఉంటారు. మీరు బాగా కావాలంటే మెన్యూస్లో చూడండి బయట రెస్టారెంట్స్లో. సరే అని చెప్పేసి ఇంకా వచ్చిన వెంటనే ఫస్ట్ చేసి ఇచ్చా.
బయట కొనుక్కున్నట్టుందా?
నేను కూడా తినేసి ఆఫీస్కి వెళ్ళొచ్చి మీకు ఇక్కడ బట్టలు చూపిస్తున్నాను చూడండి, నేను ఏమేమి కొనుక్కున్నానో బద్రీనాథ్లో.
హలో హాయ్ నమస్తే. నేను Chardham yatra చేసొచ్చి ఏమేమి కొన్నానా అని చాలామందికి డౌట్ ఉంటుంది కదా. సో అసలైతే తెలుసు కదా మీ అందరికీ వీడియోస్లో చూశారు, నాకు ఓపికే లేదు ఎక్కడ షాపింగ్ చేయాలన్నా. అండ్ ఓపిక ఉన్న చోట కూడా నాకు రిలేటెడ్ అనిపించలేదు ఏవి కూడా. కానీ లాస్ట్ బద్రీనాథ్ వచ్చేసేటప్పుడు మాత్రం అబ్బా స్వెటర్స్కి అయితే పిచ్చ పిచ్చగా నేను టెంప్ట్ అయిపోయాను అనమాట. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టాప్ చూడండి, చాలా బాగుంది కదా. నాకు ఇందులో ఇంకా కలర్ కాంబినేషన్స్ కూడా తీసుకోవాలనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ లుక్ ఈ పక్కన చూపిస్తాను చూడండి.
సూపర్గా వచ్చిందండి, మంచి ఫ్రాక్ అనమాట. నేనైతే ఫ్రాక్స్ కింద ఏమీ వేయకుండా ఉండను, లెగ్గిన్ వేస్తాను. ఫుల్ లెంత్ ఏం రాలేదు, హాఫ్ లెంత్ వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నేను ఏదైనా కొన్ని ట్రస్టెడ్ పేజీల్లోంచే కొంటానండి. ఇదైతే విఎస్ కొచ్చారు లక్ష్మి గారు, మీకు తెలుసు కదా, పంచలోహ జ్యువెలరీ ఇప్పుడు చాలా మోస్ట్ ఫేమస్. పంచలోహ జ్యువెలరీ అయినా, శారీస్ అయినా, డ్రెస్సెస్ అయినా. సో తన దగ్గర తీసుకున్నాను అనమాట. కొంచెం కంఫర్టబుల్గా ఇంట్లో వేసి వేసి అవన్నీ కలర్లు కూడా షేడ్ అయిపోయాయి. అండ్ అదొకటి ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇది కూడా వేసుకొని ఇది ఒక టాప్ అనమాట. జస్ట్ ఇంట్లో వేసుకోవడానికి డైలీ వేర్ లాగా, రోజు వేసినవి ఆఫీస్కి అట్లా వేసుకోవచ్చు అనమాట. నార్మల్గా అప్పుడప్పుడు తీసుకుందాంలే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నప్పుడు అని చెప్పేసి. మంచి కాటన్ అండి, క్లాత్ అయితే చాలా బాగుంది. ఇది కూడా డబల్ లేయర్ వచ్చింది, ఎంత బాగుందో, లోపల లైనింగ్ కూడా వచ్చింది. సరే, ఇంకా మన కేదార్నాథ్ ట్రిప్కు సంబంధించి ఇదిగో ఇన్ని కొన్నాను. ఏం కొన్నానో చూపిస్తా చూడండి. ఇవన్నీ మొత్తం స్వెటర్స్ అనమాట. ఇంకా మీకు అక్కడ వింటర్ వేర్ తప్ప ఏది బాగోదు. మెయిన్గా బద్రీనాథ్ మన విలేజ్ చూపించాను కదా మీకు, చూసారు కదా ఎంత అందంగా ఉందో. సో అక్కడ తీసుకున్నవి. జనరల్లీ నేను దేనికి టెంప్ట్ అవునండి, టెంప్ట్ అయ్యానంటే అవి ఎంత బాగున్నాయో అర్థం చేసుకోండి. మీలో ఎవరైనా కేదార్నాథ్ ట్రిప్కి వెళ్తే మాత్రము బద్రీనాథ్ వరకు డబ్బులు ఖర్చు పెట్టకండి. ఈ లోపల పటాలు, కుంకుమలు, ప్రసాదాలు ఇలాంటి చిన్న చిన్నవి మాత్రమే కొనుక్కోండి. గంగోత్రిలో చెప్పాను కదా, పటాలు కానీ లేదా మ్యాగ్నెట్స్ కానీ, ఇంకేంటి చిన్న చిన్న మరచెంబులు అలాంటివి కొనండి. అండ్ డబ్బులన్నీ ఒక ఫైవ్ థౌజండ్ వరకు షాపింగ్ కోసం అనుకున్నాను అని మీరు దాచుకుంటే మాత్రము బద్రీనాథ్ వరకు దాచుకోండి. ఐదు వందలు ఆరు వందల కాస్ట్లో ఇలాంటివి షాప్స్లోనే, బయట రోడ్డు మీద కూడా కాదు, మంచి మంచి స్వెటర్స్ వస్తాయి. నేనేం కొనుక్కున్నా, ఎవరెవరికి కొన్నాను అనేది ఈ వీడియోలో చూపించేస్తాను. సో సరదాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఇదేం పెద్ద యూస్ఫుల్ వీడియో అయితే కాదు. ఫస్ట్ ఇదైతే మాత్రం మా శ్రీ వారి కోసం అనమాట, మా వారి కోసం కొన్నాను. ఇదిగో క్లాత్ చూసారా ఎంత బాగుందో. అన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ చెప్పడం ఎంత చెప్తారో తెలుసా, ఫోర్టీన్ హండ్రెడ్ అలా చెప్తారు. ఇదిగో ఇది తీసుకున్నాను అనమాట, బాగుందా? అండ్ నేను తీసుకున్నవి చూపిస్తాను చూడండి. ఇది నా కోసం. ఇదిగో ఇట్లా వస్తుంది కుందన్స్ అవి, ఎంత బాగుందో చూస్తున్నారా? ఇలా హై నెక్ వస్తుందన్నమాట. ఇదిగో ఇలా ఇది కొనుక్కున్నా. ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పడిందండి. ఏది థౌజండ్ దాట్ అయితే పడలేదు. చాలా బాగున్నాయి క్వాలిటీ చూస్తున్నారా? ఇదిగో ఇదొకటి కొనుక్కున్నా, అంటే మనం వింటర్ వేర్ కోసం అనమాట. కానీ సెలెక్ట్ చేసేటప్పుడు దుక్క ముక్కలు మాత్రం కొనుక్కోకండి. అక్కడ చలిని అంచనా వేసి కొనకూడదు, మన చలిని అంచనా వేసి లైట్ వెయిట్లో కొనాలి. అండ్ ఇవన్నీ ఆల్రెడీ నేను వెళ్ళినప్పుడే నా వెయిట్ ఎక్కువై నేను త్రీ థౌజండ్ పే చేశాను. వచ్చినప్పుడు మళ్ళీ సేమ్ అనమాట, ఫైవ్ థౌజండ్ అయింది. కానీ తప్పదు కదా, ఇవన్నీ లాంగ్ టర్మ్లో ఉండిపోతాయి కదా. ఇవి సైజులు మారేవి కాదు. ఒకసారి కొనుక్కుంటే మెమరబుల్, చాలా స్టైలిష్గా కూడా ఉంటాయి. ఇది కూడా నా కోసమే కొనుక్కున్నానండి. జనరల్లీ నేను వేటికి టెంప్ట్ అవను, నేను టెంప్ట్ అయ్యానంటే అర్థం చేసుకోండి ఎంత బాగుందో. ఇదిగో తిండికి తప్ప దేనికి డబ్బు పెట్టనండి నేను, తిండికి మాత్రం పెట్టేస్తాను. చూడండి ఎంత బాగుందో వర్క్ అది. ఇదిగో కదా, ఇదిగో ఇలా వస్తుంది. చలికాలంలో నేను ఎలాగో ఆఫీస్కి వెళ్తాను కాబట్టి బాగుంటాయండి. సో ఇంకా అమ్మో ఇన్ని కొన్నానని ఏమనుకోకండి, చూపిస్తాను. అంత బాగా నచ్చాయి. కానీ నాకు ఫ్లైట్లో వచ్చి లగేజ్ భయం అయింది, కానీ లేకపోతే ఇంకా కొనేస్తాను. ఇది చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదిగో నాకు ఈ రెడ్ టమాటో రెడ్లో ఎంత బాగా నచ్చిందో. ఇదిగో చూడండి, చిన్న చిన్న కుందన్స్తో. అదిగో క్లాత్ అన్నీ ఒకేలా కొన్నానండి, ఇప్పుడు చూస్తే డీప్గా అర్థమవుతుంది. ఇదిగో చూసారా ఎంత బాగుందో. ఇది కూడా మీకు ఏది నచ్చిందో చెప్పండి. ఇది వచ్చేసి మా అమ్మగారి కోసమే, మా అమ్మగారి కోసం తీసుకున్నది. ఇదిగో పర్సనాలిటీని బట్టి తీసుకోవాలండి. అక్కడ సైజెస్ ఉంటాయి, చూసుకుని ఎవరికి కొంటున్నాము ఎవరికి కావాలి అనేది వాళ్ళతో చెప్తే ఇస్తారనమాట. ఇదిగో మా అమ్మగారి కోసం. ఇవన్నీ కూడా ఉత్తరాఖండ్ స్పెషలే అనమాట. మనకి ఇక్కడ ఏమీ దొరకవు ఈ డిజైన్స్, ఏవి కూడా మీకు ఇక్కడ దొరకవు, అన్నీ కూడా ఉత్తరాఖండ్ స్పెషల్. ఓకే, మా అమ్మగారికి ఆ గ్రీన్ ఇవ్వనా ఇది ఇవ్వనా అని ఆలోచిస్తున్నాను. మీకు ఈ వీడియో పెట్టే టైంకి అయితే పంపించాలి. ఇంకా మా మరదలు వచ్చింది ఇక్కడికి, తన చేత్తో పంపించాలి. ఏది ఇయ్యనా అని ఆలోచిస్తున్నా, ఇది ఇవ్వనా అది ఇవ్వనా అని. ఇవ్వకపోతే కనుక ఇది మా ముగ్గురు అత్తయ్యలకి కొన్నాను అనమాట. సో అందులో లాస్ట్ అత్తయ్య కోసం ఇది, చిన్న అత్తయ్య కోసం. అదా ఇదా అనే డైలమాలో ఉన్నాను. అత్తయ్యని అడిగి అత్తయ్యకి ఏది కావాలో చూసి మిగతాది మా అమ్మకి ఇచ్చేస్తా. ఇదిగో క్లాత్ చూడండి ఇట్లా అనమాట. ఇది కొంచెం లావుగా ఉందండి, కానీ కడపలో అంత ఎండలు ఉండవు, అది డిఫరెన్స్ అంతే తప్ప వేరే ఏం కాదు. కడపలో అంత చలి ఉండదు, మరీ గజగజ ఉణికించేసేంత. ఆ డిఫరెన్స్ వల్ల అది ఇవ్వాలా ఇది ఇవ్వాలా అని ఆలోచిస్తున్నాను అంతే. ఇది మా అత్తయ్య కోసం, రెండో అత్తయ్య, కర్నూలులో ఉండే అత్తయ్య కోసం. ఇదిగో చూడండి బాగుంది కదా.
ఇవేవో అంటించేయటవో లేకపోతే చెమ్కీలు చెమ్కీలో కాదండి, వర్క్ ఎంత బాగా వస్తుంది తెలుసా, థ్రెడ్ వర్క్ ఎక్సలెంట్ అసలు, సూపర్ అంటే సూపర్. చూడండి ఎంత స్టైలిష్గా ఉంటుందో పెద్దవాళ్ళకైనా కూడా. మా చిన్నత్తయ్య వేసుకుంటారు. ఇది మా అత్తయ్య కోసం, పెద్ద అత్తయ్య, కడప అత్తయ్య కోసం అనమాట. ఇదిగో ఆవిడే సెలెక్ట్ చేసుకున్నారు వీడియో కాల్లో ఇది. ఇందులోనే మా అమ్మకి గ్రీన్ కొన్నాను అనమాట. ఇదిగో ఇది మా అత్తయ్య సెలెక్ట్ చేసుకున్నారు. ఆవిడకి సింపుల్గా ఉండాలి, గడబిడ హడావుళ్ళు ఉండకూడదు. ఇదిగో బాగుంది కదా. అన్నీ కూడా ఆరు వందలు ఏడు వందలు ఆరు వందలు ఏడు వందలు ఇలాగే పడ్డాయండి. అండ్ మా తమ్ముడు కోసం ఇది, మా తమ్ముడు కోసం కొన్నాను. స్వెట్టర్లు ఎన్ని కొనేసానో చూసారా. నాకు ఏదైనా ఇచ్చినా కొన్నా అది లాంగ్ లాస్టింగ్ ఉండాలి, ఉపయోగించేలాగా ఉండాలనుకుంటానండి. బీరువాల్లో దాచేలాగా నాకు అస్సలు నచ్చదనమాట. నేను ఎవరికైనా ఏదైనా ఇచ్చానంటే వాళ్ళు అది చూడాలి, వాడుకోవాలి అనుకుంటా. ఇదిగో మా తమ్ముడిది, ఇదిగో బాగుంది కదా. మా తమ్ముడికి లేటెస్ట్గా పాప పుట్టింది మళ్ళీ రెండోసారి కూడా. సో ఆ బుజ్జి దానికోసం ఇది, ఇదిగో ఆ బుజ్జి దానికోసం ఇది, పెద్ద దానికోసం. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యే వాళ్ళకైతే నేను వీడియోస్ పెడుతూ ఉంటాను. ఇదిగో ఆ బుజ్జి దానికోసం ఇది బాగుంది కదా, మంచి కలర్ కాంబినేషన్. చూసే కొద్దీ ఇంకా పిల్లలదైతే మన విలేజ్లో ఉంటాయండి, చెప్పలేము ఇంకా. ఇదిగో చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా, సూపర్. మొబైల్ పౌచ్ కొన్నా, అక్కడే వాళ్ళ చేత్తో అల్లుతుంటే అల్లి పెట్టండి ఈలోపు దర్శనం చేసుకొస్తాను అని చెప్పి బద్రీనాథ్లో కొనుక్కున్నాను అనమాట సెల్ పౌచ్. చక్కగా వాళ్ళు అల్లుతూ ఉంటే అవి కొంటే ఎంత బాగుంటుందో ఆ ఫీల్. ఇది వచ్చేసి మా చెల్లెల కూతురు కోసం, అది కూడా ఇంచుమించు నా హైటే ఉంటుంది, పర్సనాలిటీ మాత్రం బక్క అవుతారు. ఇదిగో ఇలా డిఫరెంట్గా కొన్నా, స్కూల్కి వాటికి టెన్త్ క్లాస్కి అలా వస్తుంది కదా, బాగుంటుందిలే ఎప్పుడైనా స్టైలిష్గా వేసుకెళ్తుంది అనేసి ఇది కొన్నా. బాగుంది కదా. అసలు ఇలాంటి వీడియోస్ కూడా చేయను కాబట్టి వీడియో తీయడం కూడా రావట్లేదు చూడండి, ఎలా ఉంటే అలా చూపించేస్తున్నా. ఇది మా మరదల కోసం, మా తమ్ముడు వైఫ్ కొంచెం ట్రెండీ ట్రెండీగా ఇష్టపడుతుంది. అండ్ ఈ మోడల్ కూడా అక్కడ చాలా ఉంటాయన్నమాట, ఎన్ని వెరైటీసో. ఇదైతే శారీ మీద, డ్రెస్ మీద, దేని మీద అయినా ఇందులోంచి తలకాయ దూర్చాలి. ఇదిగో ఇలా మనకి ఒక డైమండ్ షేప్ లాగా వస్తుందన్నమాట. ఇదిగో ఇలా. అండ్ దీని మీద పూసలు అవన్నీ వచ్చి చాలా బాగుంది. శారీకైనా డ్రెస్కైనా జీన్స్కైనా మనం వింటర్లో వేసుకుంటే మొత్తం మనల్ని మూసేస్తుంది. ఎంత బాగుందో చూస్తున్నారా? ఇది మా మరదల పిల్ల కోసం. అంతే అండి, ఇవే కొన్నాను, ఇంకేం లేవు. ప్రసాదాలు కూడా నేను కొన్నాను ఎక్కడ, టెంపుల్ లోపల ఇస్తే వాటిని పట్టుకొని వస్తాను. ఎక్కడ ఏ జలము, గంగ కానీ సరస్వతి కానీ యమునమ్మను కానీ ఎక్కడా నేను బంధించి తీసుకురాలేదు. అక్కడి వరకు నన్ను తెప్పించుకుంది, దానికే శతకోటి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. సో ఇది బాగున్నాయా, నచ్చాయా? మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.